అదేవిధంగా ఏదో ఒక వర్గానికి ఉన్న దిక్సూచి నియోజకవర్గంలో ఎవరైతే ఇరవై ఒక సంవత్సరాల కార్పొరేట్ డిప్యూటీ మేయర్ గారు సతీష్ గారు.
ఆయన యొక్క చలవే ఈసీఐ దానికి ఉండి ఇన్సూరెన్స్ ఒక మెంబర్లు అయ్యండి ఆ రోజు.
మహనీయుల యొక్క డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు భారతదేశానికి ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రివర్గంలో ప్రాముఖ్యత కలిగిన అనేక శాఖలకి మంత్రిగా ఈ దేశంలో ఈరోజు ఈఎస్ఐ లాంటి ఈఎస్ఐ కానీ, కార్మికులకు సంబంధించిన ఇన్సూరెన్స్ చట్టాలు కానీ, రెవెన్యూ శాఖకు సంబంధించి కొన్ని చట్టాలు కానీ, ఆయన తీసుకొచ్చిన చట్టాలు, సంస్కరణలు భావితరాలకి ఉపయోగపడే విధంగా, స్వాతంత్ర భారతదేశంలో అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఆయన ఒక పార్లమెంటేరియన్గా, ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా ఈ దేశానికి ఆయన ఎనలేని సేవలు చేయడం జరిగింది. జీవిత గమ్యం కానీ, ఆయన గమనం కానీ ఈ దేశంలో వెనుకబడిన వర్గాల వారి అభ్యున్నతి, ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసం ఆయన చేసిన కృషి, ఆయన పార్లమెంట్లో పోరా పోరాడిన తీరు ఈ భారతీయులందరికీ కూడా ఆదర్శనీయం. డాక్టర్ బాబు జగజ్జీవన్ గారు లాంటి పోరాటి పటిమ, వారి ఆశయాలను, ఆలోచనలను వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం ఈరోజు ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని అమలు చేస్తున్న ఏకైక నాయకుడు భారతదేశంలో ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు ఆ మహనీయులు అంబేద్కర్ గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు కానీ, జ్యోతిరావు పూలే గారు కానీ, సావిత్రిబాయి పూలే గారు కానీ ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలి, పేదరిక నిర్మూలన ద్వారా మాత్రమే సమానత్వం సాధ్యం, పేదరిక నిర్మూలన మాత్రమే మతాల మధ్య, కులాల మధ్య తారతమ్యాన్ని పారదోలగలుగుతాం అని ఆ మహనీయులందరూ కూడా సూచించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని, ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల్ని ఈరోజు దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనం అధికారంలో ఉన్నాం, లేదా కార్పొరేటర్లుగా ఉన్నాం, మనల్ని మనల్ని దాటి ఎవరు పోతారనేది ఎక్కడా కూడా ఒక కించెత్తు నిర్లక్ష్యం కూడా వద్దని మిమ్మల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం చేసిన మంచిని కూడా చెడు ప్రయత్నం, చెడు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. మనం చేసిన మంచిని చెప్పకపోయినా వాళ్ళు చేస్తున్న చెడుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వద్ద ఎవరైతే నాయకులుగా ఉన్నారో, ఎవరైతే పదవులు పొందారో వాళ్ళు ప్రతి క్షేత్రంలోని ప్రతి డయాస్ మీద కూడా తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడి మీద చేస్తున్న దుష్ప్రచారాల్ని అన్ని స్థాయిలోని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ అవకాశం దొరికినా తిప్పి కొట్టాల్సిన బాధ్యత, కర్తవ్యం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకులకి, అదేవిధంగా కార్పొరేటర్స్ కావచ్చు, వార్డు అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్స్ కావచ్చు, అందరిపైన ఉంది.